అందరికీ నమస్కారం అండి. వెనక కనిపిస్తున్న ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు పేస్ వచ్చేసి నార్త్ ఫేస్ అండి. ఇది ముప్పై ఫీట్ల రోడ్ అండి. బయటికి వెళ్ళే లుక్ ఇలా ఉందండి. ఇల్లుకైతే వంద గజాల్లో ఉందండి ఇల్లు. సైజెస్ వచ్చేసి మనకు ఇరవై ఆరు ముప్పై ఆరు అండి. కార్ పార్కింగ్ అండి. చూసుకో, నీట్లెస్ వర్క్ అండి. టెర్రస్ పైకి వెళ్ళడానికి మెట్లు అండి. కామన్ బాత్రూమ్ బయటనే ఇచ్చారండి. రూమ్కు బయట నుంచి డోర్ అండి. డోర్ దగ్గర అయితే లుక్ ఇలా ఉందండి. టేక్ కట్టలతో డోర్ చెప్పేయడం జరిగింది. ఇల్లు వచ్చేసి ఎన్ఎఫ్సి నగర్లో ఉంది. Near by O R R, near by Ghatkesar, near by railway station, near by Bibinagar AIIMS అండి. ఇల్లు వచ్చేసి మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తుందండి. నలభై ఏడు లక్షలు మాత్రమే ఇల్లు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్లో ఉన్న మా నంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. క్లియర్ టైటిల్ అండి. పాలు పొంగించుకొని ఇంట్లో వెళ్ళిపోవచ్చు. బోర్ ఉన్నదండి. సైడ్కి గల్లీ ఇచ్చారండి. నార్త్ ఫేస్ వచ్చేసి మనకి ఇప్పుడు హాల్లో వెళ్దామండి. హాల్లో లుక్ ఇలా ఉందండి టోటల్గా అయితే చూడండి. మంచి ఇల్లు ఎన్ఎఫ్సి నగర్లో ఉన్నదండి. ముంగంటే ఫంక్షన్ హాల్ ఉంటుందండి. ఫంక్షన్ హాల్ పక్కనే ఇల్లు అండి. చుట్టూ ఇల్లే ఉంటాయండి. క్లియర్ టైటిల్, ఓనర్ గారు దగ్గర ఉండి కట్టించుకున్నారండి. Double bedroom, attach bathroom, common bathroom, kitchen, దేవుని రూమ్ అండి. చూడండి లుక్ ఎలా ఉందో. రూమ్కు టూ సైడ్ డోర్ ఇచ్చారండి. వర్క్ అయితే ఇలా ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇదైతే. Fall ceiling work. కావాలనుకున్న వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయండి. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. లుక్ అయితే ఇలా ఉందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇదైతే. హ్యాండ్ వాష్ కూడా మనకు హాల్లో ఇచ్చారు. ఇగో చూడండి. డోర్స్ మాత్రం మనం టేక్ కట్టలతోనే ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ అండి. పెయింట్ వర్క్ ఇలా ఉంది మాస్టర్ బెడ్రూమ్లో. ఈ ఇల్లు గురించి ఎటువంటి డాక్యుమెంట్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు కాంటాక్ట్ చేయండి. మీరు విజిటింగ్ రండి, మీకు టోటల్గా డాక్యుమెంట్ షో చేస్తాము. రిజిస్ట్రేషన్ కూడా వన్ డేలోనే అయిపోతుందండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. మా వీడియోస్ చూసి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత బడ్జెట్లో కావాలో మాకు కామెంట్ పెట్టండి. మేము మీకు అదే బడ్జెట్లో ఇల్లు ఇప్పించగలుగుతామండి. ఇక ఈ ఇల్లు గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, విజిటింగ్ రావాలన్నా స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే చూసుకోవచ్చు మీరు లుక్ ఎలా ఎంత బాగుందో కూడా మీకు టోటల్గా క్లియర్గా చూపిస్తున్నాము. ఇంకా మంచి మంచి వీడియోస్ మా వీడియో సబ్స్క్రైబ్.